ఈ ఈ సభ కొన్ని సాంప్రదాయాల ప్రాతిపదికన సభ నడుస్తుంది అధ్యక్ష నేనున్న సభ్యులందరికీ ఇక్కడ ఉన్న మిత్రులకు సభ్యులకు ఆయన అయితే ఆల్రెడీ నేను అభ్యర్థి ఆయన ప్రచారం తీరుతున్న పాపం ఆయన అమాయకుడు ఉన్న మంత్రి పదవి ఉడవికిరు పంచగట్టుకుర్రు ఆయన ఆయన నానాడు మా ముందలే నువ్వు పంచగట్టుకుని తిరుగుతావు అని ఓ ఉప ముఖ్యమంత్రినే తీసేసిర్రు ఎందుకంటే కొంచెం తెల్ల కొంచెం మంచిగా డ్రెస్ అయితే కూడా వాళ్ళకి నచ్చక ఆ రోజు నేను చెప్పిన రోజు ఆయన ఆ రోజు నాకు మంచి మిత్రుడే అప్పట్లో అరే నువ్వు ఇంత మంచిగా కడక్ తయారై ఇట్లా చేసి నువ్వు సభలోకి వస్తే ఉద్యోగం మూడుతుందన్న సరిగ్గా నెల కప్పటికి ఉద్యోగం ఊడిపోయింది అధ్యక్ష ఇప్పుడు ఆయననే అమాయకుడు అయ్యి పాపము వచ్చేసింది వచ్చేవారమే ఎలక్షన్ అని తిరుగుతున్నాడు అధ్యక్ష అధ్యక్ష నేను తమరి ద్వారా ఎవరైతే ఉన్నారో సభ్యులు ఎవరు ఆందోళన చెందాల్సిన పని లేదు ఏ ఉప ఎన్నికలు రావు ఏ ఉప ఎన్నికలు రావు వారు వారి వారి ఉప ఎన్నికలు వారు కోరుకున్నా రావు ఎందుకంటే ఒకవేళ వారు ఇటు వచ్చినా అటు వచ్చినా ఎటు వచ్చినా ఏ ఉప ఎన్నికలు రావు అక్కడ అదేవిధంగా హరీష్ రావు గారు బాగా గుర్తు చేశారు విషయం సుప్రీంకోర్టులో ఉంది ఆ సుప్రీంకోర్టులో సబ్జుడిస్ అయిన విషయంలో లోపల లోపల నేను మాట్లాడితే కొంత ప్రొటెక్షన్ కానీ బయట మాట్లాడటోళ్ళకి ఎవరు ప్రొటెక్షన్ ఉండదు అధ్యక్ష ఈ దిస్ హౌస్ ఈజ్ ఇమ్యూన్ ఫర్ సెట్ లాస్ ఈ సభలో మనం కొన్ని విషయాలు ప్రస్తావించవచ్చు సభకు రక్షణ ఉంది తమ నాయకత్వంలో కానీ సభ బయట ఉప ఎన్నికలు వస్తాయి అయిపోయింది వచ్చేవారమే ఎన్నికలు మలవారమే ఎన్నికలు ఇదంతా ఉత్తదే అధ్యక్ష ఏంది అంత అదేంది జరిగేది లేదు పోయేది లేదు ఎవరు ఆందోళన చెందాల్సిన పని లేదు ఎందుకంటే ఉప ఎన్నికల మీద మనం దృష్టి పెట్టాల్సిన అవసరం లేదు అభివృద్ధి మీద మనం నేను ఎందుకు ఇవన్నీ విషయాలు చెప్తున్నా అధ్యక్ష తమ ద్వారా అంటే మా దృష్టి ఎన్నికలు ఉప ఎన్నికల మీద లేదు మా దృష్టి రాష్ట్ర అభివృద్ధి మీద రాష్ట్ర సంక్షేమం మీద రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావాలని తద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని శాంతి భద్రతలను కాపాడాలని ఈ రాష్ట్రంలో ఎవరైనా తప్పులు చేస్తే వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరిస్తామని చెప్పడానికి ఈ అన్ని విషయాలు నేను ఇక్కడ ప్రస్తావించిన అధ్యక్ష